ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ పునరుత్థాన దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు కీర్తనాకారుడు రచించిన 16వ సంకీర్తనను ధ్యానం చేద్దాము. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలో ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభు మిమ్మల్ని అందరినీ భద్రపరుస్తున్నారని, మిమ్మల్ని ఆ ప్రభు యొక్క దయలో కృపలో వర్ధిల్ల చేస్తూ ఉన్నారని నేను నమ్మి స్తుతించుచూ ఉన్నాను. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క 16వ సంకీర్తనలో 2వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది, నీవే ప్రభుడవు. ఎవరటండి? నీవే ప్రభుడు. అవును, ఆయనే మనకు ప్రభువు, మన రక్షకుడు.